స్వర్గద్వారం దగ్గర చాలా రద్దీగా ఉంది. తాను ముందు వెళ్ళాలంటే తాను ముందు వెళ్ళాలని ఒకరినొకరు తోసుకుంటున్నారు. స్వర్గద్వారాలు ఇంకా మూసే ఉన్నాయి. ద్వారపాలకులేమో అందరినీ అరవద్దు అని చెప్తున్నారు. ఎవరి అర్హతల్ని బట్టి వాళ్ళు అర్హులో కాదో నిర్ణయించి మాత్రమే స్వర్గంలోకి అనుమతిస్తామని, తక్కిన వాళ్ళకి ప్రవేశం దొరకదని వాళ్ళు అన్నారు. అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గంలోకి ఎవరు అర్హులో ఈ కథలో తెలుసుకుందాం. స్వర్గద్వారం ముందు ఉన్న గుంపులో నుండి అందరిలోకి సకల శాస్త్ర పారంగతులైన పండితుల గుంపు ముందుకొచ్చింది. మేము సత్సంప్రదాయంలో జీవించిన వాళ్ళం, సమస్త వేద వేదాంగ జ్ఞాన సంపన్నులం. అందువల్ల మొదట మాకే స్వర్గప్రవేశ అర్హత ఉంది. ఈ జనాన్నంతా వెనక్కి నెట్టి మొదట మమ్మల్ని స్వర్గంలోకి పంపండి అన్నారు. ద్వారపాలకులు, అయ్యా, సకల శాస్త్రాలు అభ్యసించినంత మాత్రాన స్వర్గానికి గ్యారంటీ లేదు. ఎందుకంటే స్వర్గప్రవేశానికి జ్ఞానం పనికిరాదు. అది ప్రపంచానికి పనికొస్తుందేమో కానీ ఇక్కడ పనికిరాదు అన్నారు. అంతలో ఒక సన్యాసి ముందుకొచ్చి, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో స్వర్గంలో ప్రవేశించటానికి నాకంటే అర్హత ఉన్న వ్యక్తి ఇంకెవ్వరూ లేరు. ఎందుకంటే నేను సర్వత్సంగ పరిత్యాగిని, నిత్య దేవధ్యానంలో ఉపవాస దీక్షతో నా జీవితాన్ని పునీతం చేసుకున్నాను. పైగా ఇటీవల కాలంలో నన్ను మించిన తపోసంపన్నుడు ఎవడూ లేడు అన్నాడు. దానికి ద్వారపాలకులు, అయ్యా, అంతా బాగానే ఉంది, కానీ మీరు ఏ ప్రయోజనాన్ని ఆశించి తపస్సు చేశారు? ఏదైనా ఫలితాన్ని ఆశించి తపస్సు చేస్తే అది తపస్సు కాదు, స్వార్థమవుతుంది అన్నారు. కొంతమంది రాజకీయ నాయకులు ముందుకొచ్చారు. దేశ సేవలో మమ్మల్ని మించిన వాళ్ళు లేరు. ప్రజల కష్టసుఖాల్ని పట్టించుకున్నాము. ప్రజాసేవలో మా జీవితం తరించింది అన్నారు. ద్వారపాలకులు, ప్రజలకు సేవ చేయటం మంచిదే, అది అధికారం కోసం, పొగడ్తల కోసం చేసే అర్థం లేనిది. ఏ ప్రయోజనాన్ని ఆశించకుండా మీరు ప్రజాసేవ చేశారా అన్నారు. ఇట్లా జనం ఒకరినొకరు తోసుకుంటూ తామే ముందుగా స్వర్గంలోకి వెళ్ళాలని తన్నుకుంటూ తోసుకుంటూ ఉన్నారు. అందరికీ వెనుక అనవసరంగా ఇక్కడికి వచ్చానేమో అనుకుంటూ పశ్చాత్తాపపడుతున్నట్లుగా ఒక వ్యక్తి ఉండటాన్ని ద్వారపాలకులు చూశారు. అందరినీ పక్కకు జరగమని చెప్పి ఆ వ్యక్తిని ముందుకు పిలిచారు. నీ అర్హతలేమిటి అని అడిగారు. ఆ వ్యక్తి చేతులు జోడించి, అయ్యా, పొరపాటున నేను ఇక్కడికి వచ్చినట్లున్నాను. ఇక్కడికి రావడానికి నాకు ఏ అర్హతలు లేవు. ఎందుకంటే నాకు ఎలాంటి శాస్త్రజ్ఞానము లేదు. నేను ఎలాంటి ప్రజాసేవ చేయలేదు, ఎట్లాంటి సంఘ సంస్కరణలు చేయలేదు, నేను సన్యాసిని కాదు, ఎట్లాంటి తపస్సు చేయలేదు.
దాని గురించి నాకేమీ తెలియదు. పైగా దాన ధర్మాలు చేయడానికి నా దగ్గర ఏమీ లేదు. నేను పేదవాణ్ణి. నా దగ్గర ప్రేమ మాత్రమే ఉంది. ఇక్కడ పరిస్థితిని చూస్తే ప్రేమకు స్వర్గంలో స్థానం లేదని తెలుస్తోంది. అయ్యా, దయచేసి నరకానికి వెళ్ళే దారేదో చూపిస్తే వెళ్ళిపోతాను. నాకు ఆ ఉపకారం చేయండి అయ్యా అన్నాడు. ఆ మాటలతో ద్వారపాలకులు ఎంతో ఆనందించారు. అయ్యా, ఇక్కడ ఇంతమంది పడిగాపులు కాస్తున్నారు. కానీ ఇంతమందిలో ఒక్కరికి స్వర్గంలో ప్రవేశించే అర్హత లేదు. స్వర్గంలో అడుగు పెట్టడానికి అర్హత ఉన్న వ్యక్తి మీరొక్కరే. స్వార్థం లేని వ్యక్తి మీరొక్కరే అయ్యా అని అతన్ని సగౌరవంగా స్వర్గద్వారాలు తెరిచి లోపలికి ఆహ్వానించారు. ప్రేమ అన్నింటినీ జయిస్తుంది, అది స్వార్థం ఎరుగనిదైనప్పుడు. అన్నింటికన్నా మిన్నైనది నిస్వార్థమైన ప్రేమ మాత్రమే. అందుకే ఆ వ్యక్తికి స్వర్గంలోకి ప్రవేశం లభించింది. మీకు అర్థమైందా స్వర్గప్రవేశం ఎవరికో?